మా కంటి పాపకు నువ్వెప్పుడు పసిదానివే కథనం గురించి తెలుసుకుందాం. అలసిపోయి కాలేజీ నుండి ఇంటికి వచ్చి ఏదో ఆలోచిస్తున్న శైలుని గమనించింది తల్లి లత. ఏమ్మా శైలు అలా ఉన్నావు? ఏం లేదమ్మా, కొంచెం టైర్డ్ అయ్యాను అంతే. సరే ఫ్రెష్ అయ్యిరా, ఏమన్నా తిందువు గాని, ఎప్పుడో కాస్త అన్నం తిన్నావు, ఆకలేస్తూ ఉంటుంది, తొందరగా రా. సరే అమ్మా. ఫ్రెష్ అయ్యి వచ్చి కూడా అలానే ఉన్న కూతుర్ని చూసి, ఏంటి అలా ఉన్నావు, ఏం జరిగింది? ఏం లేదమ్మా, చెప్పానుగా కొంచెం నీరసంగా ఉందని. సరే అయితే నీకు ఇష్టమని పాయసం చేశాను, తిను. ఇప్పుడు వద్దమ్మా, ఆకలిగా లేదు, కాసేపు ఆగి తింటాను. ఇంకా తనని ఇబ్బంది పెట్టడం ఎందుకులే, వదిలేద్దాం, తర్వాత కనుక్కుందామని తల్లి అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాసేపటికి శైలు తండ్రి హరినాథ్ గారు ఇంటికి వచ్చారు. అందరికీ భోజనాలు వడ్డించింది. అమ్మా శైలు భోజనానికి రా, అందరూ కలిసి భోజనం చేస్తున్నారు. శైలుని హరినాథ్ ఏమడిగినా సరిగా సమాధానం చెప్పలేదు. ఏదో తిన్నాను అనిపించి అక్కడి నుండి లేచి రూమ్లోకి వెళ్ళిపోయింది శైలు. తన పద్ధతి చాలా కొత్తగా అనిపించింది. ఎప్పుడూ ఇలా ప్రవర్తించడం చూడలేదు. శైలు అలా ఎందుకు ప్రవర్తిస్తుందో అర్థం అవ్వలేదు. వాళ్ళు కూడా భోజనాలు ముగించి అసలు ఏమైందో కనుక్కోవాలని ఆలోచనలో పడ్డారు. ఏవండి, ఎక్కువ ఆలోచించకండి, ఇందాక నేను అడిగాను కొంచెం నీరసంగా ఉంది అంది. ఈ మధ్య ఎగ్జామ్స్ అంటే రాత్రంతా చదివి కష్టపడింది కదా, దానివల్ల కొంచెం నీరసం వచ్చి ఉంటుంది. ఏమీ ఉండదులే, అయినా నేను మాట్లాడతాను, మీరు పడుకోండి. సరేలే, జాగ్రత్త, తనని ఏమీ అనొద్దు, సమస్య ఏంటి అన్నది కనుక్కో, పరిష్కారం ఆలోచిద్దాం. అలాంటిదేమీ ఉండదులేండి, మీరు వెళ్ళి పడుకోండి. ఏమ్మా ఇంకా పడుకోలేదా? తల్లి చూడకుండా కళ్ళు తుడుచుకొని, ఏంటమ్మా నువ్వు ఇంకా పడుకోలేదా, ఇలా వచ్చావు? మా శైలు ఇలా ఉంటే మాకు నిద్ర ఎలా వస్తుంది చెప్పు. నాన్నని కూడా బలవంతంగా పంపించాను పడుకోమని. ఏమైందిరా అని దగ్గరకు తీసుకుంటుంది. తల్లిని హత్తుకుపోయిన శైలుకి కన్నీరు ఆగలేదు, ఏడ్చేసింది. కొంచెంసేపు శైలు తల నిమురుతూ ఏడవనిచ్చింది. తర్వాత శైలు కొంచెం సర్దుకున్నారు. చెప్పడం మొదలుపెట్టింది. అమ్మా, కాలేజీలో ఒక అబ్బాయి తనని ప్రేమించానంటూ వేధిస్తున్నాడు. ఎంత చెప్పినా వినడం లేదు. ఈ మధ్య మరీ ఎక్కువైపోయింది. ఎక్కడ పడితే అక్కడ దారికి అడ్డంగా కాపు కాసి మాటలతో చిత్రవద చేస్తున్నాడు. మరి కాలేజీలో కంప్లైంట్ చేయొచ్చు కదా? చేశానమ్మా, ఇప్పటికి 3 టైమ్స్ కంప్లైంట్ ఇచ్చాను. No use. ఏ ఎందుకలా? వాడొక మినిస్టర్ కొడుకు, అందుకే ఎవరు ఏం చేయలేరు. స్టాఫ్ అండ్ ప్రిన్సిపాల్ కూడా భయపడాల్సిందే వాడికి, వాళ్ళ నాన్నకి. మరి ఇన్ని రోజులు చెప్పలేదే? మీరు కంగారు పడతారని.
వాళ్ళ గురించి భయపడుతూ మీ నాన్న గురించి ఎలా మర్చిపోయావురా శైలు? నాన్న, మీరు ఇంకా పడుకోలేదా? నా చిట్టి తల్లి బాధపడుతుంటే నేను హాయిగా ఎలా పడుకుంటాను తల్లి? సారీ నాన్న, నీ దగ్గర దాచినందుకు. నువ్వెందుకమ్మా సారీ చెప్పాలి? నేను చూసుకుంటాను, నువ్వు హ్యాపీగా ఉండు. నాన్న, అది ఎలా? అతను ఒక మినిస్టర్ కొడుకు. శైలు, మీ నాన్న ఒక జడ్జి. నేరస్తులు ఎవరైనా చట్టానికి చుట్టాలు కాదు, అంతా సమానమే. నేను కృష్ణ అంకుల్తో మాట్లాడి అంతా సెట్ చేస్తాను, ఓకేనా? అవును శైలు, నువ్వేం ఆలోచించకుండా పడుకో, నాన్న చూసుకుంటారు. కృష్ణ, నీతో కొంచెం మాట్లాడాలి, స్టేషన్లో ఉన్నావా? స్టేషన్లోనే ఉన్నా. దేని గురించిరా? శైలుకి చిన్న ప్రాబ్లం, నేనే ఇంటికి వస్తున్నా. అలా కృష్ణ ఆ మినిస్టర్ కొడుకు గురించి తెలుసుకుని వాడిని పిలిచి బుద్ధొచ్చే వరకు కొట్టి ఆ మినిస్టర్తో, చూడండి సార్, ఆయన ఒక జడ్జి, తలుసుకుంటే మీ వాడికి శిక్ష వేయడం పెద్ద కష్టమేమీ కాదు. మీ పరువు పోతుందని, నలుగురిలో తల ఎత్తుకోలేరని, మీ అబ్బాయి భవిష్యత్తు నాశనం అవుతుందని ఆలోచించి గుట్టు చప్పుడు కాకుండా ఇలా పిలిచి మాట్లాడుతున్నాం. లేకపోతే వేరేలా ఉండేది. ఇకనైనా మీ అబ్బాయిని జాగ్రత్తగా పెంచండి. వాడి తరపున నేను క్షమాపణ చెప్తున్నాను సార్. ఏదో ఈ వయసులో చేసే అల్లరి అనుకున్నాను, కానీ అమ్మాయిల జీవితాలను నవ్వుల పాలు చేస్తాడు అనుకోలేదు. ఈసారికి నన్ను చూసి వాడిని వదిలేయండి. ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటా. Okay sir. ఆ మినిస్టర్ కొడుక్కి నాలుగు తగిలించి సారీ చెప్పించి తీసుకెళ్ళిపోయారు. Shailu problem solved. Thank you నాన్న. Thank you ఎందుకమ్మా, నిన్ను కంటిపాపలా చూసుకోవడం మా బాధ్యత. శైలుకి ఎప్పుడూ తోడుగా తల్లిదండ్రులు ఉండటంతో చక్కగా చదువుకొని మంచి జాబ్ సంపాదించి తల్లిదండ్రులు చూపించిన అబ్బాయిని పెళ్లి చేసుకుని ఒక పాపతో సంతోషంగా ఉంది. ఒకరోజు శైలు పాపకు భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి, అప్పుడే లైఫ్లో ముందుకు వెళ్ళగలమని చెప్తుంటే తననే తదేకంగా చూస్తున్న తల్లిదండ్రులను గమనించిన శైలు, ఏంటి నాన్న అలా చూస్తున్నారు? ఏం లేదమ్మా, చిన్నప్పుడు చిన్నదానికి కూడా భయపడే నా చిట్టి తల్లి ఇంత పెద్దది తన కూతురికి ధైర్యం చెప్తుంటే అప్పుడే ఎంత పెద్దదైపోయిందా అనిపిస్తోందమ్మా. కాలంతో పాటు పెద్దవాళ్ళం అవ్వాల్సిందేగా నాన్న. నువ్వు ఎంత పెద్దదానివైనా నా కంటి పాపకు నా పాప ఎప్పుడూ పసిపాపే అంటూ శైలుని దగ్గరకు తీసుకున్నారు తల్లిదండ్రులు. శైలు మరోసారి చంటి పిల్లల తల్లి ఒళ్ళో తలవాల్చి సేద తీరింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.